ఎలా అంటే శ్రీకాంత్ రెడ్డి మూవీ తీశాడు కదా!
Lorry chapter.
ఆ! 'Lorry chapter one' తను నాకు ఫస్ట్ పరిచయం.
ఆ! శ్రీకాంత్ రెడ్డి గారు.
శ్రీకాంత్ రెడ్డి.
ఓకే.
తన దాంట్లో నేను వన్ వీడియో తీసా. ఆ వీడియోకి చాలా రెస్పాండ్ అయింది. చాలా బావుంది ఆ వీడియో.
రెస్పా ఆ!
అయితే ఆ తర్వాత ఇంకా నేను నా పనిలో నేను ఉండేదాన్ని.
ఓకే.
తర్వాత మళ్ళీ వేరే వాళ్ళు అడిగారు. ఇక్కడ కృష్ణకాంత్ పార్క్ దగ్గర మా ఫ్రెండ్ ఉంటాడు.
హ్మ్.
ఉషా ఇలా చేస్తావా షార్ట్ ఫిల్మ్ ఉంది. బట్ నువ్వు మరి అంటే చేస్తానన్నా. అలా తన దాంట్లో చేశా.
హ్మ్.
ఆ తర్వాత బెజవాడ కృష్ణ అని తన యూట్యూబ్ ఛానెల్‌లో కొన్ని వీడియోస్ చేశా కంటెంట్లు.
హ్మ్. ఓకే.
ఆ తర్వాత నాకు ఫ్రెండ్ ఉన్నాడు కామన్ ఫ్రెండ్. ఇన్‌స్టాగ్రామ్ స్టార్టింగ్ నుంచి సురేష్ అని ఒక అతను ఫ్రెండ్ ఉండే.
హ్మ్.
సిక్స్ ఇయర్స్ ఇయర్స్ నుంచి ఫ్రెండు. తనేం చేశాడు ఒకరోజు మేము ఇక్కడ జూబ్లీ హిల్స్ జూబ్లీ హిల్స్ కాదు ఇక్కడ ఫిలిం నగర్ దగ్గర ఫిలిం నగర్ కూడా కాదు. బట్ నాకు ఆ ఏరియా రావట్లే.
హ్మ్.
యూసఫ్‌గూడ.
హ్మ్.
మెట్రోకి ఇవతల పెట్రోల్ బంక్ ఉంటే అక్కడ ఆడు పానీపూరి తింటుంటే మేము అక్కడ ఆయిల్‌కి కొట్టించుకోవడానికి ఆటో ఆయన అటు తీసుకెళ్తే అక్కడ మా ఫ్రెండ్ ఉన్నాడు. ఎక్కడికి వెళ్తున్నావు దెయ్యమా అంటే ఎక్కడికి లేదురా ఎక్కడికే వెళ్తున్నాము ఏమన్నా తిందామని అంటే సరే బాలు వాళ్ళ దగ్గరికి వెళ్దాంరా మనం అంటే ఆహ్, ఇప్పుడు రాలేనురా అంటే రావే దెయ్యం మొహం దానా ఎప్పుడు ఎక్కడికి రానంటావు. ఏది చెప్పినా వెనకే ఉంటావు రారా అని తీసుకెళ్ళాడు.
హ్మ్.
ఆ రోజు స్వాతినాయుడు, వైజాగ్ సత్య, బాలుని పరిచయం అయ్యారు.
ఓకే. అలా
అలా అంటే ఇంకొక రోజు స నా నెంబర్ సత్యాన్ని తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత ఇందులో ఉంది చేస్తావా ఉషా నీ వీడియోస్ చూసా బాగున్నాయి. ఇన్‌స్టాగ్రామ్ కూడా నేను అప్పుడు యాక్టివ్‌గానే ఉండేదాన్ని. చేస్తావా ఉషా రా అంటే అప్పుడు నేను ఇంకా వెళ్ళాననమాట ఆ షోలో.
అలా నీకు షూట్ స్టార్ట్ అయినాయి.
ఆ! అలా స్టార్ట్ అయింది.
దాని తర్వాత ఈ ఇంట్లో పని వదిలేసావా?
ఆ! అంటే అందులో చేసుకుంటే నేను రీల్స్ చేసుకునేదాన్ని కదా!
అవును.
ఫేస్‌బుక్, ఇన్‌స్టా.
హ్మ్.
ఉన్నా అక్కడ కూడా ఉన్నా. ఏం మానలే.
మానలేదు.
ఫ్రెండ్ మా మా అన్నయ్య అన్నయ్యే కదా! చేసుకున్నా.
నార్మల్‌గా నీకు కంటెంట్ ఇచ్చే వాళ్ళే చెప్తారా? ఇలా బోల్డ్‌గా చెయ్యాలి, ఇలా చెయ్యాలి, ఇలా మాట్లాడాలి. లేదు అంటే ఓన్‌గా నువ్వు అట్లానే మాట్లాడతావా?
కంటెంట్. అహా! కంటెంట్ బట్టే మాట్లాడతాం ఎవరైనా ఓన్‌గా.
కంటెంట్ బట్టే మాట్లాడతావు. బయట ఎలా ఉంటది ఉషారాణి?
బయటైనా నేను నార్మల్‌గానే ఉంటా.
బోల్డ్‌గానే ఉంటావు.
బోల్డ్‌గా ఏమి ఉండను.
హ్మ్.
నాకు ఇందులో అలా కంటెంట్ అయిపోద్ది పక్కొచ్చి నాది నేను ఉంటా అంతే.
కెమెరా ఆన్ చేయగానే ఒకసారి ఒక
బోల్డ్ అంటే మరీ నా వీడియోస్ అంత బోల్డ్ ఉండవు. ఒకసారి చూపియండి నా వీడియోస్ మీరే.
చూపియలా?
ఆ! చూపియండి.
ఓకే. చూపిస్తా.
ఆ! ఓకే.
ఆహ్, ఒక క్వెషన్ ఉంది. దానికి అప్పుడు చూపిస్తాను.
ఆ! ఓకే.
ఓకే. నార్మల్‌గా నువ్వు మొత్తం టీమ్ ఎంతమంది? గుంటి నాగరాజు, మేడిపల్లి స్టారు, సత్య గారు, ఉప్పల్ బాలు, నువ్వు, లక్కీ గారు, లక్ష్మి, లక్కీ లక్ష్మియా?
ఆ! అవును. ఆ!
లక్కీ గారు, లల్లి గారు, ఇంకా?
లక్ష్మి లక్ ఆ!
జ్యోతి.
యువశంకర్ కొడంగల్, జ్యోతి, వీళ్ళంతా ఒక టీం, బషీర్ మాస్టర్, వీళ్ళు మీరంతా ఒక టీం కదా.
జ్యోతి. అవును. అవును.
ఎందుకని అంటే మీరు నార్మల్గా షార్ట్ ఫిలిమ్స్ కానీ బడా బాస్ లాంటి కామెడీ స్టో షో ఏమంటారు షోస్ కానీ ఇవన్నీ చేస్తున్నారు, బాగుంది. మీ కంటెంట్ అంతా కూడా అంటే మీరు చేసే వీడియోస్లో బూతులు ఉండొచ్చు, లేదంటే కొంచెం ఇంకా వేరేలా ఉన్నా కూడా జనాలని ఎంటర్టైన్ చేయడానికి కోసం అని చెప్పేసి మీకంటూ ఒక ఫ్యాన్ బేస్ కూడా ఉంది. సో వాళ్ళ కోసం చేస్తున్నారు అండ్ మీరు బ్రతకడానికి కూడా చేసుకుంటున్నారు అనుకుందాం.
అవునండి.
అక్కడ వరకు యూట్యూబ్ వరకు. ఇన్స్టాగ్రామ్కి వస్తే నువ్వు చేసే రీల్స్ అవునా, యువశంకర్ నార్మల్గా ఎవరెవరితోని, గుంటి నాగరాజు అండ్ మేడిపల్లి స్టార్తోని, ఎందుకు ఆ రీల్స్? నేను అడగాల, నువ్వే చెప్తావా?
రీల్స్ కదా! ఫన్నీగా ఏదో అంతే.
ఫన్నీ రీల్స్లో ఎక్కెక్కి ముద్దులు పెట్టుకుంటారా?
ఒకసారి చూపించండి ముద్దులు.
వచ్చినాయి ఫీలింగ్స్,
ఆ! ఓకే. అది సరదాగా అందరూ గుంటి నాగ నేను గుంటి నాగరాజు చాలా ఆహ్, ఇంకా అలా అంటే మేము ఎన్ని వీడియో అది రీలే కదా!
సరదాగా ముద్దులు పెట్టుకుంటారా? అందుకే అడిగా నేను, ఎందుకు అని అడిగాను. నేను ఎక్కడ ఉన్నాయి చూపించు అన్నావు,
అదా సరదాగా ఫన్నీగా చేసాం ఆ రోజు నైటు. ఆడు నేను కలిసి అలాగే తీసుకుంటాం వీడియోస్. నేను గుంటి నాగరాజు.
ముద్దులు పెట్టావా లేదా?
ఇక్కడ పెట్టాను నేను ఫన్నీగా పెట్టాను ఆ టైంలో ఊరికే.
ఓకే, సో ఫన్నీగా
ఆ! ఫ అదైతే ఫన్నీ నేను ఒప్పుకుంటా. అది నేను తీసాను.
అలా కొన్ని రీల్స్ ఉన్నాయి. నేనేం అడిగాను?
అలా కొన్ని రీల్స్ అంటే గుంటి నాగరాజు దగ్గరయే ఉంటాయి. ఇంకెవరియి ఉండవు.
ఓకే, అంటే మీకు అతనికి అంత ఫ్రీడమ్ ఉందా?
ఆ! ఫ్రెండ్లీ బాగా. మేము ఎందుకంటే మేమిద్దరం కలిసి వీడియోలు తీస్తే ఇంకా మాకొచ్చే కామెంట్స్ గానీ ఇయన్నీ ఇంకా, ఇంకా నవ్వుకుంటారు. ఇంకా అందుకే మేమిద్దరం వీడియోస్ అలా తీసుకుంటాం తప్ప అంతకు మించి ఏం బాండింగ్ లేదు.
ఓకే, అంతకు మించి ఏం బాండింగ్ లేదు. ఓన్లీ కెమెరా ఆన్ చేయగానే
అంతే. ఓన్లీ కెమెరా పరంగా తీసుకుంటాం గానీ బయ పక్కకొస్తే గుడ్ ఫ్రెండ్స్ నేనైనా, గుంటి నాగరాజు కూడా
ఓకే. ఇప్పుడు గుంటి నాగరాజ్కి ఒక ఫ్యామిలీ ఉంది, వైఫ్ ఉంది అండ్ పిల్లలు కూడా ఉన్నట్టున్నారు.
ఉంది. ఉంది. ఉన్నారు.
నీకు ఒక పాప ఉంది కదా.
అవును.
సో ఇలాంటి కంటెంట్ చేసినప్పుడు అవతల నుండి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఏమనరా?
ఏమందు. ఆహ్, అసలేమందు కలక్క.
తనకి కొన్ని కమెంట్స్ వచ్చినాయి,
అక్క పట్టించుకోదు.
పట్టించుకోరు అసలు. మీరు ఎవ్వరు కూడా జనాల గురించి పట్టించుకోరు.
పట్టి ఇప్పుడు పట్టించుకో కామెంట్స్ గురించి పట్టించుకుంటే ఇంకా వీడియోలు తీయడమే ఇంకా వేస్ట్ కదా!
ఓకే, రేపు నీకు ఒక ఆడపిల్ల ఉంది కదా, తను వచ్చి అమ్మా ఎవరు ఈయన, నువ్వేంటి ఇట్లా చేస్తున్నావు అని చదువుకునే అమ్మాయినా పాప వచ్చి క్వశ్చన్ చేస్తే ఏం ఆన్సర్ చేస్తావు?
ఉంది. ఆ! చదువుకుంటది. మా పిల్ల నా పెద్ద బడ పెద్ద బాస్ షో మొత్తం చూసిద్ది. నేను గుర్తుకొచ్చినప్పుడల్లా మా ఇంట్లో టీవీ, యూట్యూబ్‌లోకెళ్ళి.
ఓకే, సో తప్పు అనిపించట్లేదా?
ఇప్పుడు ఆహ్, ఎందుకనిపి ఇప్పుడు అందులో తప్పు అందులో తప్పనిపించుకునే వాళ్ళకి తప్పుగా ఉండిద్ది. అది వీడియోల పరంగా. రియల్ లైఫ్‌లో కూడా అలాగ ఉండట్లేదు కదా మేము.
ఓకే.
ఆ! ఎందుకు తప్పు?
రియల్ లైఫ్‌లో ఇప్పుడు నువ్వు ఎవరైతే గుంటి నాగరాజు ఉన్నారో ఏమని పిలుస్తావు రియల్ లైఫ్‌లో?
అన్న అని పిలుస్తా.
అన్న అని పిలుస్తావు. బయట అన్న. రీల్స్‌కొచ్చేసరికి కంటెంట్ మాత్రం డిఫరెంట్. ఇన్‌స్టాగ్రామ్‌కొచ్చేసరికి అంటే చాలా మంది చిన్న పిల్లలు చూస్తారు కాబట్టి మేబీ అంటే మీరు చేసే కన్ హ్మ్.
ఏండి ఒక విషయం చెప్తా. సీరియల్ అయినా చిన్న పిల్లలు చూస్తారు. మూవీస్ అయినా చిన్న పిల్లలు చూస్తారు. పె ఏదైనా చిన్నోళ్ళు, పెద్దోళ్ళు కలిపే చేస్ చూస్తారు.
అవును. ఓకే.
అది ఒకలాగే ఉంటది. ఏదైనా సీరియస్‌గా బు <smacks lips> నేననేది అది కాదు.
సీరియల్స్‌లో బూతులున్నాయా?
రొమాన్స్ మీరు రొమాన్స్ మాట్లాడారని అంటున్నా.
సీరియ సీ సీరియల్స్‌లో బూతులున్నాయా?
సీరియస్‌గా బూతులున్నాయని నేను అనట్లా. రొమాన్స్ గురించి చెప్తున్నా.
రొమాన్స్ ఓకే. నేను ఒప్పుకున్నా.
ఎవరైనా చూస్తారు.
సరే నువ్వేమైనా రొమాన్స్ చేసుకో కానీ నీకు ప్రాబ్లమ్ లేదు.
ఆ!
ఎవరికీ ప్రాబ్లమ్ లేదు.
నేనందది.
సి బూతుల విషయానికొస్తే?
బూతులో అయితే నా నా వీడియోలో <chuckles> వాడ ఉంది.
బడా బాస్‌లో అసలు బూతులు లేవా? ఉషాకి అసలు బూ ఉషా ఆ!
ఉంది. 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 మాట్లాడతాను.
అది.
ఒరేయ్! అని మాట్లాడతా. ఒరేయ్ చెప్పరా అంటాను.
అది బూతా? ఒరేయ్ అనేది బూతా?
మరింకా ఆ! మరి?
ఒరేయ్ అనేది బూతా?
ఇంకా ఏమున్నాయి చెప్పండి? బూతులన్నీ నేనింకా ఎక్కువ వాడేది ఒరేయ్ అనే ఎక్కువ యూజ్ చేత్తా.
మొన్న బ్రీజర్ తాగినట్టున్నావు. నీకు ఎక్కింది అనుకుంటా నాకు తెలిసి.
<laughs>
నేను కాల్లోనే ఉన్నా.
ఆ!
ఓకే. కాల్లో ఉండగానే నువ్వు తిడతన్నావు.
ఆహా! లుచ్చలన్నాను.
చెప్పాలా నేను?
ఆ!
అన్నావు. ఈ మాట అన్నావు. దానికి సాక్ష్యం కూడా మా కెమెరా ఆహ్, ఏమంటారు మా మేకప్ మ్యాన్ ఉన్నాడు. తిట్టావు నువ్వు. గుంటి నాగరాజుతోని మాట్లాడుతూ ఎవరినో తిట్టావు. ఈవెన్ బషీర్ మాస్టర్‌ని కూడా ఏదో అన్నావు నువ్వు. బట్ మాకు అది గుర్తుకు లేదు.
బషీర్ మాస్టర్‌నయితే నేనెప్పుడు ఈ రోజుకి ఏమనను.
హ్మ్.
నేను నేను గుంటి నాగరాజు వేరే టాపిక్ మాట్లాడుకుంటున్నాం. ఆహ్, ఎవరిదో సంథింగ్ బయటోళ్ళది కామెంటొచ్చింది మాకు.
హ్మ్.
బయట కామెంటొత్తే అలాంటి లుచ్చ అరే!
ఏమని?
ఈళ్ళిద్దరూ వేసుక ఇక అయి చెప్పకూడదు. అప్పుడు తిట్టాం. అప్పుడు బషీర్ అన్న టాపికొచ్చింది. బషీర్ అన్న అయితేనే కరెస్టు.
ఏమని తిట్టారు?
నేను నేను ఇలాంటి కామెంట్స్ పెడతారు అంతే వదిలేయి అన్నా.
అసలు నేను అనను అన్
కదా! అంది కొడుకులు సారీ ఇలాంటి కొడుకు ఇలాగే పెడతారు అన్నా.
హ్మ్. ఓకే.
అప్పుడు
కమెంట్‌ల గురించి ఉషా పట్టించుకోదు గదా!
పట్టించుకో ఆ రోజు పట్టించుకోవాల్సొచ్చింది. మరీ పచ్చిగా పెట్టారు.
ఎందుకు? మరీ పచ్చిగా. ఎందుకు పెట్టారంటావు?
ఆ!
నార్మల్‌గా ఇప్పుడు ఇన్‌స్టాగ్రామ్‌లో చాలా మంది వీడియోస్ చేస్తూ ఉంటారు గదా!
అప్పుడు బషీర్ అన్న టాపిక్ ఎలా వచ్చిందంటే, బషీర్ అన్న అయితే <smacks lips> ఇలా చెప్తాడు కామెంట్స్ పెట్టొద్దని ఎన్ని సార్లు చెప్పినా ఇలాగే పెడతారు ఈళ్ళని మేమన్నాం.
హ్మ్.
అది ఆ రోజు.
సరే అనలేదు. ఓకే. ఆ రోజు నువ్వు నాతో కాల్‌లో ఏం మాట్లాడావు?
నాకే గుర్తులేదు.
ఎందుకు గు మరి గుర్తులేనప్పుడు నేను చెప్పినాను గదా!
ఆ!
ఆ! ఏం మాట్లాడావు?
అరే! ఇంటర్వ్యూకి రెండు కల్లా టూ ఒన్ ఓ క్లాక్ కల్లా రావాలన్నారు. మేము త్రీకొస్తామక్కా అన్నా. అంతే.
ఇంతే. అసలు ఇదే డిస్కషన్ జరిగింది.
అంతే. అదే డిస్కషన్ జరిగింది.
ఇదో ఇదొక్కటే మాట జరిగింది. అంతే.
గుండు నాగరాజు నువ్వు రండి అన్నారు.
నేను ర నేను రమ్మనలే.
నేనన్నాను.
మేమిద్దరం వస్తామని నువ్వన్నావు.
అవును.
సరే ఒకసారి ప్రొఫైల్ పెట్టని నేనన్నా. ఇవన్నీ పక్కన పెడదాం. వన్ థర్టీ కల్లా రావాల్సిన మీరు రాకపోయేసరికి నేను కాల్ చేశా.
అవును.
కాల్ చేసినప్పుడు అక్క మేము ఇక్కడ ఉన్నాం. సో అండ్ సో ప్లేస్‌లో ఉన్నాము.
ఆ!
ఈడు వదులుతలేడు మమ్మల్ని అని అన్నావు.
చెప్పాను.
గుంటిగాడన్న. నేనసలు బషీర్ అన్నని వీడు అన్న మాట.
బషీర్ మాస్టర్ గురించి నువ్వు మాట్లాడావు ఆ రోజు.
అక్క.
దానికి సాక్ష్యం గూడా మా మేకప్ మ్యాన్ ఉన్నాడు.
ఆ! ఓకే అక్క.
ఓకేనా?
నిజం చెప్తున్నా, నేనైతే వీడు అనేది గుంటి నాగరాజునే అంటా.
హ్మ్.
ఈ రోజుకి ఎప్పుడు బషీర్ అన్న ఎప్పుడు నా చుట్టే ఉంటాడు.
ఇంకెవ్వరిని అనవు. మేడిపల్లి స్టార్‌ని ఏమంటావు?
మేడిపల్లిని కూడా వీడు ఆడనే అంటా.
మరి ఒక ఇతనే అంటానన్నావు.
అవునక్క. గుంటిగాడిని ఎక్కువ తిడతా నేను.
హ్మ్.
మేడిపల్లిని కూడా నేను తిట్టను సరిగ్గా.
ఓకే.
ఒరేయ్! ఏంట్రా అంటానేమో గాని నేను గుంటిని స్టిల్‌గా ఈ రోజుకని చెప్తా ఏ ఇంటర్వ్యూలోనైనా నేను తిడితే గుంటి నాగరాజుని తప్ప ఎవరిని తిట్టను.
హ్మ్.
మీరు ఎక్కడైనా అడగండి. మేమిద్దరం బాండింగ్ ఉంటది కాబట్టి నేను గుంటి నాగరాజుని అంటా. నేను ఆ రోజు కూడా అంతే వీడు అంటే నా పక్కన ఆడే ఉంటాడు.
ఓకే.
నన్ను ఆనుకొని, ఆనుకొని నా చుట్టూ.
ఆ రోజు ఫుల్‌గా తాగేసున్నది వాస్తవమే అయితే అందరూ.
అందరం అందరం ఎందుకు తాగుతాం అక్క? అందరం ఎందుకు తా బషీర్ అన్న
నార్మల్‌గా నేను తాగడం అంటే మీరు డ్రింక్ అనే అనుకుంటున్నాను. నార్మల్ తాగున్నారా అని అడుగుతున్నా ఆ రోజు.
మాకేదో చిన్న గొడవైంది వచ్చేసాం అంతే. ఈ రోజుకైనా, ఆ రోజుకైనా ఒకటే చెప్తా. నేనెప్పుడు బషీర్ అన్నని ఏ రోజు నేనేమనను. ఎందుకంటే నాకు ఈ రోజుకి హెల్ప్ ఎవరు చేయరు. బషీర్ అన్న ఒక్కడే చేస్తాడు నాకు.
ఓకే. సత్య గారు ఏం హెల్ప్ చేయలేదా నీకు?
నాకు ఏది కావాలన్నా. సత్యన్న హెల్ప్ చేశాడు అంటే ఇలా <smacks lips> ఆహ్, షోలో అది పెట్టించాడు ఓకే.
షోలో మాత్రమే పెట్టించాడు. నీకెప్పుడు ఫైనాన్షియల్‌గా అసలు సపోర్ట్ చేయలేదా?
నాకు మనీ పరంగా నేనెప్పుడూ ఆహ్, నా దా అక్కడి దాకా ఎళ్ళలేదు.
నువ్వు నార్మల్‌గా లాస్ట్ ఇంటర్వ్యూలో ఒకటి చెప్పావు గదా! ఒక పిక్ చూపిచ్చి ఒక సమ్ రీల్ are pick చూపిచ్చేసి ఇలా బోల్డ్‌గా పడుకోవడం ఏంటి? అన్నైనా ఎవరైనా సరే ఆ డ్రెస్ ఏంటి? నువ్వేంటి? అని ఒక అమ్మాయి ఒక క్వెషన్ అడిగింది గదా!
ఆ!
దానికి నువ్వు ఒక ఆన్సర్ చెప్పావు. మరి అది కరెక్టే అంటావా?
చెప్పాను. కరెక్టే.
నార్మల్‌గా
సత్య నా ఫ్రెండు క్లోజు.
సత్య ఫ్రెండ్.
అవును.
ఓకే. సత్య ఒక అబ్బాయి.
అవును. అబ్బాయి. అవును.
అవునా?
అవును.
మరి ఒక అబ్బాయి పక్కన ఎంత ఫ్రెండ్ అయినా గూడా ఎలా ఎలా అనిపిచ్చింది?
అది సరదాగా సరదాగా తీసుకోవాలనిపించింది తీసుకున్నాడు. ఆ రోజు నేనేదో ఫోన్‌లో పిచ్చిలో ఉన్నా. వీడియో తీసి పెట్టుకున్నాడు. నేనేం అనలేదు ఇంకా. ఓకే.
ఓకే. పర్సనల్‌గా అంటే కంటెంట్ పరంగా పక్కన పెడితే, పర్సనల్‌గా నీకసలు అంటే అరే! ఇలాంటి కంటెంట్లు ఎందుకు చేస్తున్నాను? నా లైఫ్ ఇలా అయిపోయింది. ఇలా చేయకుండా ఉండాల్సింది. నిజంగా అంటే మేబీ కొంచెం ఫినాన్షియల్‌గా నా ఫ్యామిలీ గాని, నేను గాని బాగుండి, హస్బెండ్ బాగుంటే గనక ఈ సిట్యుయేషన్‌లోకి రాకపోతునేమో అని ఎప్పుడన్నా అనిపిచ్చిందా?
అనిపించినా ఏం చేత్తాం చెప్పండి.
అనిపిచ్చిందా?
అనిపించింది. అంతా బావుంటే మనం ఇక్కడి దాకా రాము కదా! మళ్ళీ ఇంకోటనిపించింది. ఓకే. హ్యాపీ ఇప్పుడు ఎలా ప ఎలాగైనా హ్యాపీయే కదా! అలా ఎలాగో లైఫ్ దేవుడు సరిగ్గా ఇవ్వలే. ఎలా అన్నా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాం కదా! అనొక
సో, ఎంజాయ్ కోసం బయటకొచ్చావు అనుకునే వాళ్ళకి ఏం జెప్తావు?
నేనైతే ఎంజాయ్ కోసం వచ్చామా? రాలేదా? అని అనుకుంటే నాకు నేను చాలా కష్టాలు పడ్డా, బాధలు పడ్డా, ఏడ్చా. ఇప్పుడు ఈళ్ళ టీమ్‌లో ఉంటే అందరూ అంటున్నారు, "ఎందుకు నువ్వు ఈళ్ళ టీమ్ నుండి వెళ్ళిపో" అంటే చెప్పినోళ్ళేమో నాకు అన్నం పెట్టరు.
ఏమో.
యాక్సెప్టెడ్.
చెప్పినోళ్ళు అస్సలు ఎవరు అన్నం పెట్టరు.
ఎవరు
ఈ రోజు పది రూపాయలు ఇమ్మన్నా ఎవరు ఇవ్వరు.
ఎవరు ఇవ్వరు. ఎందుకు ఇస్తారా? వాళ్ళకి ఏం అవసరం?
ఏమో, చెప్పేవాళ్ళు అందరు నీతులు బాగానే చెప్తారు.
చెప్తారు.
నేను అవన్నీ పట్టించుకో.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.